జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీలు నా ఎస్సీలు అని చెప్పేసి వాళ్ళందరి కోసం సంక్షేమ పథకాలను ఇప్పటికప్పుడు బటన్ నొక్కేసి డైరెక్ట్ అకౌంట్లో వేస్తున్నారు కదా.
నేను నేను ఇందాక చెప్పింది అదే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది వేరు, చేసేది వేరు, రెండు ఉంటాయి, front face, back face.
Okay.
Front ఫేస్లోనేమో ఇవన్నీ చెప్తాడు, నా ఎస్సీలు నా బీసీలు, లేకపోతే ఆయన అసలు ఈ రాజకీయాన్ని మార్చడానికి వచ్చిన ఒక అద్భుతమైన వ్యక్తిగా తనను తాను ప్రజెంట్ చేసుకుంటాడు. కానీ బ్యాక్ ఎండ్లో చేసేయన్ని మాస్క్ అడిగితే ఒక పిచ్చేడుగా ముద్ర వేసి ఒకరిని చంపేస్తారు. ఇంకెవడు క్వశ్చన్ చేయడానికి రిక్వెస్ట్ కూడా నువ్వు చేయడానికి లేదు, అతను ఇస్తేనే తీసుకోవాలి, అలాంటి మైండ్ సెట్ జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో ఇంతకుముందు చాలామంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ప్రజలకి సమస్యలు కొన్ని తీర్చగలిగారు, కొన్ని తీర్చలేకపోతారు. సమస్యలు నిరంతరం ఉంటాయి. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ సమస్యలు ఉంటాయి. ఒక్క ఈ ఐదు సంవత్సరాల్లో ఏ వర్గం కూడా వారికి ఉన్న సమస్యల్ని డైరెక్ట్గా ముఖ్యమంత్రికి రిప్రజెంట్ చేసిన దా సంఘటన ఒక్కటి కూడా లేదు.